ఫ్రెండ్స్, ఎప్పటిలాగే మనము ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఇదేమిటి అని అంటే, సో మన యొక్క ఏజ్ క్యాలిక్యులేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అంటే, అలాంటి ఏజ్ క్యాలిక్యులేషన్ అనేది మనకు తెలియదు అనొచ్చు. సో ఏజ్ క్యాలిక్యులేషన్ ప్రజెంట్ మనం ఎన్ని అవర్స్ అవుతుంది, మనం పుట్టి ఎన్ని ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లు, ఇదంతా కూడా మనకి తెలుసుకోని ఒక ఆతృత అంటూ ఉంటుంది. సో అది ఏ విధంగా తెలుసుకోవాలో నేను ఇవాళటి ఈ వీడియోలో తెలియజేస్తాను. మీకు ఈ యొక్క యాప్ అనేది ప్లేస్టోర్లో లభిస్తుంది. ప్లేస్టోర్ యొక్క లింక్ నేను మన టెలిగ్రామ్ Channel అయితే ఇస్తాను. మీకు టెలిగ్రామ్ Channel అనేది డిస్క్రిప్షన్లోను మరియు మన ఛానల్లోని అబౌట్ సెక్షన్లో కూడా మీకు ఉండడం అయితే జరుగుతుంది. సో అక్కడ మీరు జాయిన్ అవ్వచ్చు. సో మీరు ఏదైతే మన Channel నందు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీరు క్లిక్ చేశారు అంటే డైరెక్ట్గా ప్లే స్టోర్ లింక్ ఏదైతే ఉన్నదో సో ఆ ప్లే స్టోర్ లింక్ ఉన్నటువంటి స్థానానికి అయితే మీరు వెళ్తారు. తద్వారా ఈజీగా మీరు ఈ యొక్క యాప్ని అయితే ఐడెంటిఫై చేయగలరు. అలా కాకపోయినా మన వీడియో టైటిల్ ఏదైతే ఉన్నదో ఈ వీడియో టైటిల్ని యథావిధిగా మీరు ఛానల్లో జాయిన్ అయిన తర్వాత సెర్చ్ బాక్స్లో కొట్టినట్టయితే మీకు ఈ యొక్క లింక్ అయితే రావడం కూడా జరుగుతుంది. ఓకేనా గైస్, లేట్ చేయకుండా మనం ఇవాళటి వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది.
ముందుగా నా యొక్క మొబైల్లో ఆ యొక్క యాప్ అనేది వినిపిస్తాను, చూద్దాం.
Age calculator.
Age calculator. So దీని మీద ట్యాప్ చేస్తున్నాను. దీనికి ఎటువంటి ఇంటర్నెట్ అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. సో మీరు హ్యాపీగా ఇంటర్నెట్ లేకపోయినా సరే ఈ యొక్క యాప్ అనేది యూజ్ చేసుకోవచ్చు. సో ఇన్స్టాలేషన్ తర్వాత మీరు ఇంటర్నెట్ ఆఫ్ చేసినా సరిపోతుంది. ఓకే,
Age calculator.
కేవలం ఎటువంటి పర్మిషన్ అక్కర్లేదు. ఇక్కడ యాక్సెప్ట్ చేస్తే చాలు. మనం
Privacy policy and terms of use. Let's begin. Button.
Lex let's begin దీని మీద ట్యాప్ చేద్దాం.
Select language.
ఇక్కడ లాంగ్వేజ్ ఉంటుంది.
English, Hindi, French, Russian, Espanol, Bahasa, Arabic, Deutsch, Korean, Polski, Jap, Portuguese, Italian, Netherlands, Filipino, Filipino, Bangla, Tamil,
ఇక్కడ language మీకు ఏ లాంగ్వేజ్ కావాలో
Telugu.
Telugu, Marathi,
ఇవన్నీ కూడా ఉంటాయి. so మీ లాంగ్వేజ్ మీకు ఏది కావాలో ఆ సెలెక్ట్ చేసుకోండి. నేను
Polski, Russian,
ఇంగ్లీష్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను.
Frances, Fr- Hindi, English, Eng- Image V I E.
So English ఇచ్చిన వెంటనే నాకు యాప్ అయితే ఓపెన్ అయిపోవడం జరిగింది. రైట్ సైడ్ ట్యాప్ చేస్తున్నాను.
Date of birth, D D millimeter A I, edit box.
Date of birth, ఇక్కడ మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇవ్వవలసి ఉంటుంది. సో నేను ఇక్కడ ఏమి ఇస్తున్నాను,
Showing daytime keyboard.
So first date, so date ఏంటి, ఇరవైవ తారీఖు, two zero
two. Window zero, twenty,
so twenty, నాలుగవ నెల, zero four
zero, twenty, seven, four, twenty dash zero four,
nineteen seventy two.
seven, four, one, twenty, nine, twenty, seven, two, twenty dash zero four dash nineteen seventy-two. End of field.
Yes, నేను డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇక్కడ ఇచ్చాను. అంటే మన యొక్క పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఇవ్వాలి. సో ఈ యొక్క డాష్ ఏదైతే ఆటోమేటిక్గా అయితే తీసుకుంటుంది, మనము స్టార్టింగ్ డేట్ ఇవ్వాలి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. స్టార్టింగ్ డేట్, తర్వాత మంత్, తర్వాత ఇయర్, డిడిఎంఎంవైవై ఈ ఫార్మాట్లో అయితే ఇవ్వాలి. ఉదాహరణకు మీరు ఒకటి ఒకటి పంతొమ్మిది వందల డెబ్భై రెండు అనుకుందాం, zero one zero one one nine seven two ఈ విధంగా అయితే ఇవ్వాలి. ఓకేనా గైస్? ఒకవేళ మీరు ముప్పై ఒకటి రెండు వేల ఒకటి అనుకుందాం, three double zero one two double zero one. ఎందుకంటే త్రీ జీరో ముప్పై జీరో వన్ వన్ అంటే ఒకటవ తారీఖు, ఒకటవ నెల. So two double zero one రెండు వేల ఒకటి ఈ విధంగా అయితే ఇవ్వాలి. ఇక్కడ నేను
one, two. Edit April tw- editing twenty dash zero four dash nineteen seventy-two. Edit box.
okay
April twentieth, nineteen seventy-two. Thursday.
Okay Thursday రావడం అయితే జరిగింది.
thirty-one dash zero three dash twenty twenty-four. Edit box.
So present date present date ఏదైతే ఉందో ఈ యొక్క డేట్ అయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది.
Today's date, two.
దీనిపై ట్యాప్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను డిలీట్ ప్రెస్ చేస్తున్నాను.
Delete. Window daytime keyboard. Clear text.
ఇక్కడ ఒక డేట్ అయితే ఎంటర్ చేద్దాం, ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఎంటర్ చేద్దాం.
zero, zero, two, four, one, zero, one, zero, four, one, zero, one dash zero one, two, zero, one dash zero one dash two, zero, zero, one dash zero one dash twenty, three, zero, one, delete, two, zero, one dash zero, four, zero, one dash zero one dash twenty twenty-four, twenty dash zero four, April twentieth, twenty dash zero, done.
ఒకటవ తారీఖు ఒకటవ నెల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు twenty twenty four. Okay, ఇప్పుడు చూద్దాం.
Window.
twenty, April twenty, twenty dash zero four dash nineteen seventy-two. Edit box.
So ఈ యొక్క Date of birth నుండి
Date of birth. D D. April twentieth, nineteen seventy-two. Thursday. Editing. zero one dash zero one dash twenty twenty-four. Edit box.
So ఈ యొక్క date of birth right side
Today's date. two. January first, twenty twenty-four. Monday.
Monday రావడం జరిగింది. Okay, Right side tap చేస్తే క్యాలిక్యులేటింగ్ ఏజ్, దీని మీద ట్యాప్ చేద్దాం.
Calculate age. Button. April twentieth, nineteen seventy-two. Thursday. Keyboard hidden.
So ఇప్పుడు రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటూ వద్దాం.
From January first, twenty twenty-four. Monday.
So January first twenty twenty one.
From April twentieth. Image V I E W two. Image view share.
So left side చేద్దాం.
April twentieth, nineteen seventy-two. Thursday.
So April twenty nineteen seventy two Thursday అని రావడం జరిగింది. రైట్ సైడ్ from అంటే అప్పటి నుండి nineteen seventy two April twenty నుండి
From January first, twenty twenty-four. Monday.
January first twenty twenty four Monday వరకు.
two.
Right side your age, right side fifty one.
Your age. fifty-one.
చూసుకోండి, ఫిఫ్టీ వన్ రన్నింగ్ అవుతుంది.
Years.
Years
eight.
eight, right side months అంటే ఎయిట్ మంత్స్.
Months.
సో ఎయిట్ అని చూపించింది, రైట్ సైడ్ చూస్తే మంత్స్ అని చెప్పింది. ఓకేనా guys? Right side ten, right side days,
ten. Days. Total years. fifty-one. Total years.
total years fifty one.
fifty-one. Total days. ten. Day. ten months. eight.
ఇక్కడ చూడండి, Eight months అనేది రైట్ సైడ్, Ten అనేది Days, అంటే ఎయిట్ మంత్స్ టెన్ డేస్ అవుతుందన్నమాట ఈ రోజుతో.
Years. eight. Months. ten. Days. Total years.
Total years fifty one, total months
fifty-one. Total months. six hundred twenty.
six hundred and twenty,
Total weeks.
total weeks
twenty-six ninety-seven.
twenty six ninety seven, total days
Total days. eighteen thousand eight hundred eighty-three.
okay, total hours
Total hours. four hundred fifty-three thousand one hundred ninety-two.
okay
Total minutes. twenty-seven million one hundred ninety-one thousand five hundred twenty.
okay.
Total seconds. one six three one four nine one two zero zero. Next birthday. three months.
అంటే నెక్స్ట్ బర్త్డేకి త్రీ మంత్స్ ఉంది. సో ఇప్పటి వరకు ఏంది ఇక్కడ మనం జనవరి ఒకటికే పెట్టాం కాబట్టి త్రీ మంత్స్ అని ఉంది. ఇంకా
nineteen days.
nineteen days, three months and ninety days అయితే పడుతుందంట.
Saturday, April twentieth, twenty twenty-four.
April twenty eight twenty twenty four Saturday అయితే రావడం జరిగింది.
See birthday countdown. Button.
So see birthday count down,
Born on Thursday.
born on Thursday.
Problem. Button.
So ఈ విధంగా అయితే మనకి క్లియర్గా చూపించడం జరుగుతుంది. సో ఇది మీకు ఎంతగానో ఈ యొక్క యాప్ అనేది ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క వీడియో కూడా మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి.
Thank you for watching this video. Jai Hind.